మైసమ్మ వరవయ్యారి మైసమ్మకు బాలి యారం ఎత్తా నిన్ను మది అనుకుంటా చూడు రావాని బంగారి తోట నుంచి. అయ్యో 12 పాడకిల్లు వాడు దాటన కొట్టినాడే అమ్మవారా వారం అమ్మవారా. నీళ్ళు పోయలేడు రా, జలం పోయలేడు, పొగకారి ఉండ కొడుకు అనరాని మాటలు అన్నాడు రా. బంగారు తోట నుంచి 12 పాడకిల్లు దాట కొట్టుకుంటా ఏమంట వరకిండు ఇంట ఆడిదానా ఆయన ఆడిదానా. నాది బంగారు తోటల్లా మళ్ళా వచ్చినవంటే నాది తోటల్లా ఉన్నారు ఒంటి చేయడం మైసమ్మ వయ్యారి మైసమ్మకు. శ్రీ అమ్మ భవాని అమ్మ ఆదినారాయణ అమ్మవారు చూడు వరమైన దుర్గమ్మ వీళ్ళ బంగారు మేడల్లా చూడు తెల్లే బారకన్నయ్యా దెబ్బలు పుట్టినాక రా వాతలు పెట్టినాక 12 పాడగిల్లు దాటినాక అమ్మవారి తల్లి దుర్గమ్మ కళ్ళారా చూసింది. వారి సత్యగోత్రము చూసింది తల్లి, దానము గుణము చూసింది. కాపులచ్చమ్మ సత్యగోత్రాలు చూత్తనాని దానము గుణము చూత్తనాని అమ్మవారి తల్లి దుర్గమ్మ. ఇలా కారణ పడిల్లా పొద్దేడు మాయలు కోరిందిరా మా పేడు సాయిలు కోరి ఈ తల్లి దుర్గమ్మ ఏషమెల్ల కడుతున్నదమ్మా. మా పేడే సాయిలు కోరి వర ఈ తల్లి దుర్గమ్మ ఏషమెల్లారా కట్టింది. పాసి బాలంతా ఏషం రా వర ఎలనా కట్టినాది, తెల్ల జీరానా కట్టింది, తెల్ల రైకానా తొడిగింది. వర కళ్ళకు కాటిక పెట్టి వర పళ్ళకు దాచిన పెట్టి వర సెల్లేలా చూడమ్మా వర బిడమందే పుట్టింది. బీడారి మైసమ్మని మూడు వద్దుల పిల్లను చేసి మూడు వద్దుల పాలను చేసి ఎల సంకన పెట్టుకుంది. నెత్తి మీద ముల్లెలు తల్లి ఎలనా పెట్టుకుంది అమ్మవారా వారం. అమ్మవారు తల్లి కాపులచ్చమ్మ సత్య గోత్రం చూత్తరాని రా దానము గుణము చూత్తరాని ఈ తల్లి దుర్గమ్మ ఎలకారండ పడివిల్ల చూడు పొద్దేడు మాయలు కోరింది మా పేడు సాయలు కోరినాదమ్మ. ఈ అమ్మవారు చూడు ఏషం ఎల్ల కట్టింది, పసిబాలంతా ఏషం కట్టింది, తెల్ల చీర కట్టింది, తెల్ల రైక తొడిగింది, కళ్ళకు కాటిక పెట్టింది, పళ్ళకు దాచిన పెట్టింది, కుడిసారి బొమ్మల్లా చూడమ్మా. సెల్లెల చూడు రా బ్రహ్మనందు పుట్టింది. సెల్లెల బీడారి మైసిని మూడు వద్దుల పిల్లని చేసింది, మూడు వద్దుల బాలను చేసి సంకన పెట్టుకున్నది, నెత్తి మీద ముల్లెలు పెట్టుకున్నదమ్మా. ముల్లెలు తల్లి ఎలనా పెట్టుకొని ఎల కారండా పడి పిల్ల వర తోవానా పోతుంది, వర బాటానా పోతుంది అమ్మవారు. దొరకావు దీని సాయలు దొరకావు. అయ్యో ఈ తల్లి దుర్గమ్మ వరాల నాటి కాలము ఎన్ను మీద పొక్కు ఒడిసి తల్లి 1000 మంది ముక్కు మీద పుక్కు ఒడిసి తల్లి 300 మందిని మింగే 1000 రూపుల గల్లా తల్లి అమ్మవారు why Durgamma Devi.
మనకి నైవేద్యాలు పెట్టాలి.